రామనాథం వారి కార్తీక వన సమారాధన కార్యక్రమం ఉత్సాహ వాతావరణంలో నిర్వహించుకున్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. విశ్వావసునామ సంవత్సర కార్తీక మాసంలో నాలుగవ ఆదివారమైన నవంబర్ పదహారవ తేదీ రామనాథం వంశీయుల పదహారవ వనమహోత్సవ కార్యక్రమం ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఎదురుగల మామిడి తోటలో రామనాథం పూర్ణచంద్రరావు అధ్యక్షతన జరిగింది. గుంటూరు, mangalagiri, విజయవాడ, తెనాలి, అమరావతి, హైదరాబాద్ ప్రాంతాల నుండి విచ్చేసిన రామనాథం కుటుంబ సభ్యులతో కళకళలాడింది. ఈ సందర్భంగా చిన్నారుల కూచిపూడి నృత్య ప్రదర్శనలు పలువురిని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Acharya Nagarjuna university retired vice chancellor doctor Kodati V N R Rao జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం మొదలైంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేనేత కార్మికుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి చేనేత అభివృద్ధికి కృషి చేయవలసిన అవసరం ఉందని, దీనికి చేనేత పరిశ్రమకు సంబంధం ఉన్నటువంటి వర్గాల వారు అందరూ సమిష్టి ప్రయత్నం చేయాలని సూచించారు. అనంతరం కోదాటి విఎన్ఆర్రావు సతీమణి శ్రీమతి జ్యోతిలను కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు.
ఈ సందర్భంగా ఐక్యతకు సంబంధించి చెప్పేటట్లయితే యూనివర్సిటీలో కూడా ఒక సెంటర్ ఉంది. అంటే ఈ నేలే నిజానికి సంఘం యొక్క ప్రాముఖ్యాన్ని తెలియజేసేటువంటిది. నిజానికి బుద్ధిజం గురించి కనుక మనం చదివేటట్లయితే బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అన్నాడు. అంటే సంఘం యొక్క ప్రాముఖ్యాన్ని ఆ రోజునే, అంటే నిజానికి క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం నుంచి కూడా ఉన్నటువంటిది. మరి ఈ నేల గుంటూరు జిల్లాలోను, అదేవిధంగా కృష్ణా జిల్లాలోను, గుంటూరు జిల్లాలో అయితే భట్టిప్రోలు, ముఖ్యంగా ఇది నాగార్జునకొండ, ఈ ప్రాంతం కూడా అన్నీ బుద్ధుడు, అతని సమకాలీకులు, అదేవిధంగా ఆయన శిష్యులు తిరుగాడినటువంటి ప్రాంతం. అంటే సంఘ జీవనాన్ని గురించి, ఆ సంఘం ఎలా పనిచేయాలి, అందరూ ఐకమత్యంగా ఎలా ఉండాలనేటువంటి చెప్పినటువంటిది, దాన్ని మనం స్ఫూర్తిగా తీసుకుని ముందుకు పోయేటట్లయితే మరి ఉంటుంది. మరి ఆ విధంగా రామనాథం వంశానికి సంబంధించిన అనేక మంది చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఉన్నారు. మరి వారందరూ కూడా మిగిలిన వాళ్ళు కూడా ఆదర్శంగా ఉండేటువంటి అవకాశం ఉంది.
నాకు ఒకటే ఒకటి అనిపించిందండి, అంటే చాలా మీటింగుల్లో చూస్తే లేడీస్ ఒకళ్ళు ఇద్దరు వేదికల మీద ఉంటారు. ఇక్కడ ఫస్ట్ టైం నేను యాంకరింగ్ చేయడానికి వచ్చిన పాప దగ్గర నుంచి తీసుకొని ఈ మేడం చాలా చక్కగా అందరినీ ఇన్వైట్ చేశారు. ఇంత ఉత్సాహంగా ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా వేదిక మీద స్థానం కల్పించాల్సిందిగా ఈ వంశీ వంశీకులందరినీ కూడా కోరుతున్నాను. ఆడవాళ్ళకి రిప్రజెంటేషన్ ఉండాలండి, వాళ్ళు లేకపోతే అసలు సృష్టే లేదు. అంటే ఇద్దరు సమానమే, ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది నేను చెప్పదలుచుకోలేదు. అయినా కానీ సమాజంలో ఆడవాళ్ళంటే చిన్న చూపు ఉన్నది. మనం అవునన్నా కాదన్నా ఇది నిజం. ఎంత చదువుకున్నా ఎన్ని ఉద్యోగాలు చేసినా ఆ డిఫరెన్స్ అనేటువంటిది మన దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఉంది. దీన్ని మనం అందరం కూడా తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ సమానమే అన్నట్లుగా పిల్లల్ని పెంచాల్సినటువంటి బాధ్యత తల్లి మీద ఎక్కువ ఉంది. తండ్రి వీడు మగవాడు కదా, మగపిల్లాడిని బాగా పెంచాలి అని అంటే ఆడవాళ్ళు ఆరోగ్యంగా చక్కగా ఉన్నప్పుడు మాత్రమే ఒక ఆరోగ్యకరమైనటువంటి సమాజం డెవలప్ అవుతుంది. కాబట్టి ఆరోగ్యమైన సమాజానికి మూల కారణం స్త్రీలు అని గట్టిగా చెప్పక తప్పదు. ఈసారి నెక్స్ట్ వచ్చేటువంటి సమారాధనలో ఇలాంటి ఉత్సాహంగా ఉన్నటువంటి మేడమ్స్ అందరినీ కూడాను వేదికను ఎక్కించవలసిందిగా కోరుతున్నా.
ఈ రోజున మరి ఇక్కడ జరుగుతుంది సమారాధన. ఈ తోటలో ఇప్పటికి మూడు నాలుగు సార్లు ఐదు సార్లు పెట్టాము. అంత దిగ్విజయంగా జరిగింది. మరి.
రామనాథం సోదరి సోదరిమణులందరూ కూడా నా వందనములండి. ఈ సమారాధన కార్యక్రమం అనేది చాలా కష్టంతో కూడుకుంది. డబ్బుల విషయంలో కాదండి, శ్రమ. ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ ఉంటున్నారో అందరినీ తెలుసుకొని ఒక తాటి మీద తీసుకొచ్చి ఒక సాట సమీకృతం చేసి వీళ్ళందరినీ ఇలా ఇంత దిగ్నీకృతంగా ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ముఖ్యంగా రామనాథం మన పూర్ణచంద్ర గారిని నేను అభినందిస్తున్నానండి.
ఈ పద్మశాలి వంశము అనేది చాలా విలువ గలది, చాలా పవిత్రమైనది. ప్రతి ఒక్కరూ ఈ తరం వారు వారి బిడ్డలకి మన వంశం యొక్క గొప్పతనాన్ని గురించి తెలియపరచవలసిందిగా మరీ మరీ ఈ వేదిక ద్వారా మీకు తెలియపరుస్తున్నాం.
గత పదహారు సంవత్సరముల నుండి దిగ్విజయంగా చేసుకోవటం జరుగుతుంది. అయితే ఈరోజు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మన ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఉపకులపతి అయినటువంటి మాజీ ఉపకులపతి అయినటువంటి కోదాటి విఎన్ఆర్ రావు గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారు మా సంఘానికి మంచి మంచి సూచనలు, సలహాలు ఇచ్చారు. అయితే భవిష్యత్తులో మేము ఆ సూచనలు, సలహాలు కూడా తీసుకుంటాము. అదేవిధంగా ఈ సమారాధన కార్యక్రమానికి మాకు ఈ ప్రాంతాల్లో కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఉన్నటువంటి రామనాథ వంశీకులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమం దిగ్విజయం కావటానికి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకొని ఈరోజు కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ సమారాధన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇదే సందర్భంలో మరి మాకు పెద్దలైనటువంటి ముగ్గురికి సన్మాన కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవటం. ఇప్పటి వరకు ఈ భోజనాల కార్యక్రమం అనంతరం పిల్లలకి ఆటల పోటీలు, వారికి కూడా బహుమతులు ఇవ్వటం కూడా ఇప్పటి వరకు జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మా ముగ్గురికి సన్మానించడం జరిగింది. మమ్మల్ని కమిటీ వాళ్ళు గుర్తించి, అంటే నా పేరు శివకుమారు, అలాగే చంద్రశేఖరరావు గారు, అలాగే సాంబశివరావు గారిని సన్మానించారు. మా ఆత్మీయుల మధ్య, మా కుటుంబం కుటుంబీకుల మధ్య, మిత్రుల మధ్య మమ్మల్ని ఆ రకంగా సన్మానించడం చాలా ఆనందంగా ఉంది. మంచి విందు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలకి, మహిళలకి ఆటల పోటీలు జరపడం జరిగింది. వాళ్ళకు కూడా మంచి మంచి బహుమతులు ఇచ్చి బహుమతులు ఇచ్చి సత్కరించారు. మీ మమ్మల్ని సత్కరించిన ఈ కమిటీ సభ్యులందరికీ గాను ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
కాజ గ్రామానికి దగ్గర ఉన్న ఆచార్య నాగార్జున యూనివర్సిటీ దగ్గర మా రామనాథం వారి వన సమారాధన కార్యక్రమాన్ని గమని పదిహేను సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాం. కానీ ఇప్పుడు చాలా అభివృద్ధిలోకి వచ్చాం, చక్కగా చేసుకుంటున్నాం.
ఈ సందర్భంగా రామనాథం సాంబశివరావు, శ్రీమతి వీరకుమారి దంపతులు, రామనాథం చంద్రశేఖరరావు, పద్మావతి దంపతులు, రామనాథం శివకుమార్, అనురాధ దంపతులను కమిటీ సభ్యులు శాలువాలు, పుష్పగుచ్చాలు, మెమంటోలు, సన్మాన పత్రాలతో సత్కరించారు. వారి బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యుల సమక్షంలో సత్కార కార్యక్రమం వేడుకగా జరిగింది. విచ్చేసిన అతిథులందరికీ రామనాథం ఇంటి పేరు తరపున ఒక్కొక్క కుటుంబానికి పేరు పేరున గిఫ్టులు పంపిణీ చేశారు. ఈ వేడుకలో భాగంగా వన సమారాధన, విందు భోజనాలు చక్కని వాతావరణంలో సాగిపోయాయి. ఇంకా పిల్లలతో సహా అందరికీ మ్యూజికల్ చైర్, టైర్లో fire, lemon and spoon, music ball ఆటపాటలు, డ్యాన్స్ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం విజేతలకు రామనాథం చంద్రశేఖరరావు, పద్మావతి దంపతులచే బహుమతుల ప్రదానం జరిగింది. ఈ కార్యక్రమంలో రామనాథం భాస్కర్, రామనాథం రాజేష్, రామనాథం వెంకట్రావు, రామనాథం పూర్ణచంద్రరావు, కాజా శివకుమార్, కోటిలింగం, సుభాష్ చంద్రబోస్, శ్రీనివాసరావు, ఎస్ఆర్ టైలర్, రాజేశ్వరరావు, సూర్యనారాయణ, కాజకు చెందిన వెంకటేశ్వరరావు, అశోక్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
బాల్ బాల్ ఇంకోసారి కింద పడితే మాత్రం ఆల్ అవుట్.
కార్తీక వన సమారాధన కార్యక్రమాలలో భాగంగా పురుషోత్తమ మహర్షి గోత్ర వంశీయులు సోమలవారి మూడవ వన సమారాధన కార్యక్రమం mangalagiri పట్టణంలోని నాంచారమ్మ చెరువు ప్రాంగణంలో జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి జ్ఞాపికలు ఇవ్వడం జరిగింది. తదనంతరం పిల్లలకు, స్త్రీలకు వివిధ రకాలైన ఆటల పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సోమల వంశానికి చెందిన ఆడపిల్లలు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి సోమల అజయ్, సోమల అయ్యప్ప, సోమల మణి, సోమల చంద్రశేఖర్, సోమల రమేష్ తదితరులు పాల్గొన్నారు.